Audio Jungle. Audio Jungle.
Komuravelli Rajireddy, T G S R T C staff and workers union I N T U C నాయకుణ్ణి. ఈ మధ్య అసెంబ్లీలో మొన్న హరీష్ రావు గారు హరీష్ రావు గారు ప్రగల్భాలు పలుకుతుండు. సాక్షాత్తు అసెంబ్లీలోనే తప్పుడు సమాచారం ఇస్తున్న దొంగ హరీష్ రావు గారు. నెంబర్ వన్, హరీష్ రావు గారు మేము ఉన్నప్పుడు చనిపోయిన ఉద్యోగుల పిల్లలకు రెగ్యులర్ ఉద్యోగులు రెగ్యులర్ జీత ఉద్యోగాలు ఇచ్చేది, మెడికల్ అన్ఫిట్ అయిన ఉద్యోగుల పిల్లలకు రెగ్యులర్ ఉద్యోగాలు ఇచ్చేది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక టెంపరీగా కన్సాలిడేట్ పేమెంట్ పైన ఉద్యోగాలు ఇస్తుంది పదిహేను వేలకని ప్రకటించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఇలాంటి తప్పుడు సమాచారం తెలంగాణ ప్రజలకు అసెంబ్లీ ద్వారా ఇచ్చేందుకు క్షమాపణ చెప్పాలని కోరుతున్నా. ఎందుకంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుండి ఆర్టీసీలో కారుణ్య నియామకాలు అంటారు, బ్రెడ్ విన్నర్ స్కీమ్. చనిపోయిన ఉద్యోగుల కుటుంబ సభ్యులకు రెగ్యులర్ ప్రాతిపదికన ఉద్యోగాలు ఇచ్చేది. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే six by two thousand twenty two G O number circular number six by two thousand twenty two date four seven two thousand twenty two నాడు చనిపోయిన ఉద్యోగుల పిల్లలకు రాబో కాలంలో రెగ్యులర్గా ఉద్యోగాలు ఉద్యోగాలు ఇవ్వకూడదు, టెంపరీగా కన్సాలిడేట్ పేమెంట్ పైన ఇవ్వాలి. మొదటి సంవత్సరం పదిహేను వేల తర్వాత పెంచుకుంటూ పోవాలి. మూడు సంవత్సరాలు క్లీన్ రికార్డు ఉండి మూడు సంవత్సరాలు ఆప్షన్గా ఉండి డ్యూటీ చేసి మూడు సంవత్సరాలు టెస్ట్ పాస్ అయితే ఆలోచిస్తామని చెప్పిన ప్రబుద్ధులు, ప్రభుత్వ కార్మిక వ్యతిరేక ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. అలాగే ఎవరైనా మెడికల్ అన్ఫిట్ అయ్యి డ్యూటీ చేయలేక మెడికల్ గ్రౌండ్లో అన్ఫిట్ అయ్యారనుకో, వారి కుటుంబ సభ్యులు కూడా ఉద్యోగాలు ఇచ్చేది. ఆ ఉద్యోగాలు కూడా రెగ్యులర్ ప్రాతిపదికన ఇచ్చేది. దాన్ని కూడా వీళ్ళే వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడే eight by two thousand twenty four twenty two nine eight two thousand twenty two రోజున సర్కులర్ జారీ చేసారు ఆర్టీసీలో టీజీఎస్ are TRS ప్రభుత్వం ఉన్నప్పుడే. రెగ్యులర్ ప్రాతిపదికగా ఇచ్చే మెడికల్ అన్ఫిట్ అయిన ఉద్యోగుల కుటుంబ సభ్యులకు రెగ్యులర్గా ఉద్యోగాలు ఇవ్వద్దు, కన్సల్టెడ్ పేమెంట్ పైన ఉద్యోగాలు ఇవ్వాలి. మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలతో టెస్ట్ పెట్టి క్లీన్ అటెండెన్స్ ఉంటే, క్లీన్ రికార్డు ఉంటే రెగ్యులర్ జీతాన్ని ఇచ్చిన కార్మిక వ్యతిరేక ప్రభుత్వం, నియంత ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం. ఎంత సిగ్గుండాలి హరీష్ రావు గారు అసెంబ్లీలో తప్పుడు సమాచారం ఇవ్వడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా, క్షమాపణ చెప్పాలని కోరుతున్నా మీ ద్వారా. రెండోది, డ్యూటీలట వాళ్ళ ఆయాంలో ఎనిమిది గంటలు ఉండేనట. టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎనిమిది గంటలు ఉన్న డ్యూటీలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పదహారు గంటలు పద్ పద్నాలుగు గంటల వరకు పెంచిందని చెప్పి చెప్తుండు. బుద్ధి లేదు టీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దలకు, టీఆర్ఎస్ నాయకులకు. తెలంగాణ వచ్చినప్పుడు యాభై ఏడు వేల మంది కార్మికులు ఉండే సిటీ మొత్తం టీఎస్ఆర్టీసీలో, అప్పుడు టీజీ ఇప్పుడు టీజీఎస్ఆర్టీసీలో. కానీ అసెంబ్లీ బిల్లు పెట్టినప్పుడు ఎంతమంది ఉర్రు? నలభై మూడు వేలు. అంటే పదమూడు పద్నాలుగు వేల మంది టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కార్మికులు తగ్గిర్రు. తెలంగాణ వచ్చినాక ఒక నియామకం చేపట్టలేదు. కానీ నలభై యాభై ఏడు వేల మంది ముప్పై లక్షల కిలోమీటర్ ఉత్పత్తి చేసేది. కానీ ఈరోజు నలభై రెండు వేల మంది ముప్పై మూడు లక్షల కిలోమీటర్ ఉత్పత్తి చేస్తుర్రు. అంటే ఆ పద్నాలుగు వేల మంది ఎవరైతే రిటైర్డ్ అయ్యారో వారి పనులతో పాటు అదనంగా మూడు లక్షల కిలోమీటర్లు చేస్తున్నారు. అంటే కార్మికులపైన తీవ్రమైన పనిభారాలు పెంచి ఈరోజు పద్నాలుగు గంటలు పదహారు గంటలు పెంచింది టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం, హరీష్ రావు గౌరవాధ్యక్షులు ఉండే అప్పుడు. అలాంటిది అంత బ్లండర్గా తెలంగాణ ప్రజలు చెవులు లేవు అనుకుంటుండే, కన్ను లేవు అనుకుంటే, అందుకే మారింది ప్రభుత్వం. మీ ప్రభుత్వంలో ఒక రిక్రూట్మెంట్ చేపట్టకుండా పద్నాలుగు వేల మంది రిటైర్మెంట్ అయితే వారి పనులు ఉన్నవారితో చేపట్టడం వల్ల పనివారాలు పెంచి కార్మికులని తీవ్ర ఇబ్బందులకు గురి చేసింది. డ్యూటీలను ఆత్మహత్య చేసుకునే విధంగా విధులను నిర్వహించే విధంగా చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఏదో శుద్ధి మాటలు చెప్తూ మేము ఉన్నప్పుడు ఎనిమిది గంటలు ఉండే, ఇప్పుడు పద్నాలుగు పదహారు గంటలు అయిందంటే నేను గతంలో ఛాలెంజ్ చేసిన మీ ప్రభుత్వంలోనే ఎన్నోసార్లు పాత వీడియోలు పెట్టండి పెడతా. మీ సిద్దిపేటలో కానీ, మీ ప్రజ్ఞపూర్లో కానీ, మీ మామ చేసే ప్రజ్ఞపూర్లో కానీ, మీ బొమ్మ చేసే సిరిసిల్లలో కానీ ఎనిమిది గంటల పది గంటల డ్యూటీలు ఉంటే చూపెట్టండి అయ్యా, మచ్చుకు ఒకటి రెండు అని చెప్పిన. ఇప్పుడు కాదు పాత వీడియోలు. అంటే ఈ విధంగా ఇప్పటికీ ఓడిపోయినా బుద్ధి లేకుండా, అప్పుడు ఉన్నప్పుడు పట్టించుకోకుండా ఈరోజు కార్మిక సమస్యలపైన ఏదో మాట్లాడుతున్నాడు, మాట్లాడాలని మాట్లాడాలని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే హరీష్ రావు గారు ఉన్నప్పుడు మునుగోడు ఎలక్షన్లప్పుడు రెండు పేస్కేలు ఇవ్వాలి, ఓ ఓ పేస్కేలు గెలవగానే ఇస్తాం. మా మామ చెప్పి మీ మీ బొమ్మర్ది మాట్లాడి నువ్వు మాట్లాడరు టెలికాన్ఫరెన్స్లో. రాజిరెడ్డి అన్న చీఫ్ ఎలక్షన్ కమిషన్ పంపించినాము, వాళ్ళు ఇచ్చిన హక్కున ఎలక్షన్ తెల్లారి తీసుకుపోయి మామతోటి చెప్పి ఇప్పిస్తా, నాన్నతోటి చెప్పి ఇప్పిస్తా అని చెప్పి చెప్పింది. మీరు కోడ్ అయిపోయినాక ఇచ్చిరా, ఇది పేగుబంధం అంటారు, ఇది రక్తబంధం కాదు పేగుబంధం అంటారు. కాబట్టి ఇవన్నీ చేసింది మీరు. ఈరోజు మాట తప్పింది మీరు, అందుకే మీకు ఎగ్నెస్ట్గా మేము చేసింది. అలాగే ఈరోజు ఏం చెప్తున్నావు, కో సీసీఎస్ డబ్బులు వాడుకుర్రు, పిఎఫ్ డబ్బులు వాడుకుర్రు, కార్మిక డబ్బులు వాడుకుర్రు అని చెప్తున్నావు. బుద్ధి ఉండాలేమన్నా? గతంలో వారం లోపల వచ్చే కోఆపరేటివ్ సొసైటీ, కోఆపరేటివ్ సొసైటీ మా క్రెడిట్ సొసైటీ మాకు సీసీఎస్, దాని డబ్బులు ఎవ్రీ మంత్ మా జీతం నుండి రికవరీ చేసి కోఆపరేటివ్ సొసైటీ ఇవ్వకుండా మిత్తి అసలు కలిసి పన్నెండు వందల కోట్లు వాడుకుంది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ పాలక మండలి హైకోర్టు పోతే హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినా కూడా బేఖాతరు చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నూట యాభై కోట్లు ఇచ్చి వివిధ రకాలుగా ఆదుకుంటూ డబ్బులు ఇస్తూ ఈరోజు స్ట్రీమ్ లైన్ చేసి రెగ్యులరైజ్ చేసింది, మన లోన్లు వచ్చే విధంగా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. నువ్వు ఉన్నప్పుడు హైకోర్టు చెప్పిన నువ్వు నువ్వు ఇచ్చి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వాడుకుంది అంటందుకు బుద్ధులు ఉండాలి హరీష్ రావు గారికి. అలాగే ట్రేడ్ యూనియన్లు ఎప్పుడు ఓపెన్ చేస్తారు, ఎప్పుడు ఎప్పుడు పునః పునః పునరుద్ధరిస్తారని అడుగుతుండు. ఏం నువ్వు ఉన్నప్పుడు లేదా? ఎవరు చేసిర్రు ట్రేడ్ యూనియన్ని? ప్రశ్నిస్తే మీ మామ యూనియన్ లేకుండా చేసిండు. నువ్వు ఒప్పుకున్నావు మునుగోడు ఎలక్షన్ అప్పుడు, అదెంత పని ఇప్పిస్తాని ఇప్పించినావా? అపాయింట్మెంట్ ఇప్పించినావా కనీసం ఎలక్షన్ తర్వాత మీ మామతోటి మునుగోడు ఎలక్షన్ అప్పుడు? కాబట్టి రద్దు చేసింది మీరు. ఈరోజు అపాయింట్మెంట్ ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు పునరుద్ధరిస్తారని అడిగి నంగనాచి కబుర్లు చెప్పి కార్మికుల మనసు దోచుకోవాలని చూస్తున్న నీ ఒక్కరి బుద్ధిని గమనిస్తారు ఆర్టీసీ కార్మికులు. ఇవే కాకుండా రెండు వేల పదమూడు బాండ్ల డబ్బులు ఎప్పుడు ఇస్తారు? డేట్ చెప్పాలి, డేట్ చెప్పాలి. ఎస్, రెండు వేల పదమూడు బాండ్ల డబ్బులు ఎప్పుడు రావాలి? రెండు వేల పదమూడు అంటే ఏంది? లెవెన్ ఇయర్స్ కింది. లెవెన్ ఇయర్స్ కింది డబ్బులు ఎవరు ఇవ్వాలి? మీరు ఇవ్వాలి. మీరు ఇచ్చిన ఇవ్వకున్నా ఈరోజు ప్రభుత్వం కొన్ని ఇచ్చింది. ఎన్ని ఇబ్బందులున్నా మధ్య ఏడు నెలల్లో మూడు నెలలు కోడు కోడున్నా కూడా మార్చి దాకా బడ్జెట్ మొత్తం నువ్వే వాడుకొని పోయినావు. అయినా ఒక పే స్కేల్ ఇచ్చిర్రు, అంటే ట్వంటీ వన్ పర్సెంట్ గుడ్డుల మిల్ల. రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై పదిహేడు ఎవరు ఇవ్వాలి? పదిహేడు ఇరవై ఒకటి ఎవరు ఇవ్వాలి? పదిహేడు ఇరవై ఒకటి పే స్కేల్ మీరు ఇవ్వాలి. రెండు పే స్కేల్ ఇవ్వకుండా కార్మికుల్ని ఇబ్బందులు గురి చేసి ఆర్థికంగా దెబ్బతీసిన మీకు అడిగే నైతిక హక్కు లేదని చెప్పి చెప్తున్నా. అయినా ట్వంటీ వన్ పర్సెంట్ గుడ్డుల మిల్లకి ఇచ్చి దాన్ని మేము స్వాగతిస్తలేము, అయినా తప్పదు గుడ్డుల మిల్ల.
కాంగ్రెస్ గవర్నమెంట్లో
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక, రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఇచ్చిర్రు.
కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ భర్తీ విధానం ఎట్లుంది ఆర్టీసీ?
చెప్తా, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మహాలక్ష్మి పెట్టడం వల్ల ఇలా లాభాలు వస్తుంది ఆర్టీసీ. ఆర్టీసీ ఇవాళ కొత్త బస్సులు వస్తున్నాయి, కొత్త నియామకాలు వస్తున్నాయి. ఈ ప్రభుత్వంలో ఒక్క రిక్రూట్మెంట్ చేయలేదు పదిహేనులో. ఇప్పుడు మూడు వేల రిక్రూట్మెంట్ ప్రకటించారు, రెండు వేల మూడు రెండు మూడు వేల బస్సులు వస్తున్నాయి. ఆర్టీసీ అభివృద్ధి అంతదిగా దివాలా తీయదు. నీ హయాంలో కార్మికుల దగ్గర బస్సులు తగ్గి ఆర్టీసీ దివాలా తీసింది. ఆర్టీసీ దివాలా తీయడానికి కారణం మీరు. ఇవాళ అపాయింటే ప్రకటించలే, ఆదర బాదలకి ఎన్ని ఇవ్వాల్సి వస్తుందని చెప్పి విలీనమైన ప్రక్రియ చేసి ఎస్ పదిహేను తారీఖు గెజిట్లో గెజిట్ నోటిఫికేషన్ వచ్చింది సెప్టెంబర్ పదిహేను. అక్టోబరు పత్తరులో కోడ్ వస్తుంది, దేశమంతా తెలుసు. ఎన్నికల కోడ్ వస్తుంది, సెంట్రల్ ఎన్నికల కోడ్ అని. ఇరవై ఐదు రోజుల టైం ఉంటే అపాయింటెడ్ డే మేము ఎన్నిసార్లు అడిగినా, హంగర్ స్ట్రైక్ చేసినా, ధర్నా చేసినా ఎందుకు ప్రకటించలేదు మీరు? కార్మికులు మోసం చేయడానికే ప్రకటించలేదు. కాబట్టి ఈరోజు అపాయింట్ డే ఎప్పుడు ప్రకటిస్తారు చెప్పు. ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం నేను ఏదో సపోర్ట్ చేస్తూ మాట్లాడడం లేదు, కానీ ఇవన్నీ మీరు చేయలేదు కాబట్టి ఆ రోజు ట్రేడ్ యూనియన్లు ఎలక్షన్ పెట్టని చెప్పి నేనే స్వయంగా హైకోర్టుకు పోయి ఆదేశాలు తీసుకొస్తే బేఖాతరు చేసిర్రు. ఎన్నికలు పెట్టకుండా కాలయాపన చేసిన ప్రభుత్వం ఇలా ట్రేడ్ యూనియన్ని పునరుద్ధరించాలనే నైతిక హక్కు మీకు లేదు. మేము కొట్లాడుకున్న కార్మికులుగా ఏదో అసెంబ్లీలో మాట్లాడి తప్పుడు సమాచారం ఇచ్చి కార్మికుల మన్ననలు పొందాలని చూస్తున్నారు. కాబట్టి ఈరోజు నేను కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఒక యూనియన్లో ఏఐటీసీ యూనియన్లో పనిచేసిన డిపో స్థాయికి వెళ్ళి జనరల్ సెక్రటరీ దాకా, సకల జన సమ్మెలో జేఏసీ చైర్మన్గా కేసీఆర్, కే హరీష్, కోదండరాముడి, మన్మోహన్ సింగ్ దగ్గరికి పోయేదాకా నేను పనిచేసిన. అయినా ఆ యూనియన్ పట్టించుకోవడం లేదు. యూనియన్ లేకుంటే రద్దు చేస్తే వామపక్ష భావాలు గల కమ్యూనిస్ట్ పార్టీ పట్టించుకోవడం లేదు. హైకోర్టుకు వెళ్ళినా అమలు చేయలేదని మీ ఎమ్మడి పడితే ఇక్కడ నేను లోకల్లో ఎమ్మెల్యేకి వేస్తే మధు ఎస్కే గారు వచ్చి, మధు ఎస్కే గౌడ్ గారు వచ్చి ఉపసంహరణ చేసి మేనిఫెస్టోలో పెట్టిండు. మేనిఫెస్టోలో పెట్టేందుకు సగర్వంగా విత్డ్రా చేసుకుని దేశం మొత్తం తిరిగి, మన రాష్ట్రం మొత్తం తిరిగి జీప్ జాత పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం గెలుపుకు సహాయపడ్డము. ఆ ninety five nine ten percent nine percent R T C కార్మికులు కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించారు. కానీ గెలిచిన తర్వాత ఈ రోజు వరకు ముఖ్యమంత్రి గారు కానీ, పొన్నం లక్ష్మణ మన పొన్నం ప్రభాకర్ గారు కానీ, బట్టి కానీ ఏ ఒక్కరోజు పది నిమిషాలు మాత్రం మాట్లాడడం మా బాధ. మేము అంత తెగించి కొట్లాడి ఆ ముప్పై ఎనిమిది ఏళ్ళు పనిచేసి యూనియన్ కాదని వస్తే గెలిపించడానికి మేము జీప్ యాత్ర పెట్టి గల్లి గల్లి తిరిగితే ఈరోజు మాత్రం పది నిమిషాలు మాట్లాడితే సమస్య పరిష్కారం అయితే మీకు ఇబ్బంది లేదు. తెలివై నేను అసెంబ్లీ చెప్తే ఇవన్నీ మీరు చెప్పగలిగారా? పొన్నం ప్రభాకర్ గారే మేము తెలియదు, కాంట్రాక్ట్ అప్ప కన్సాలిడేట్ పేమెంట్ మీరు తెచ్చింది. ఒకరోజు ప్రశ్న ఇచ్చినప్పుడు, ప్రశ్న చేసినప్పుడు మాలో అడగాలి కదా, అడగకుండా అసెంబ్లీలో తలకాయ నలకేయడం ఎందుకు పొన్నం గారు? కాబట్టి ఈ సమస్యలన్నీ ఇప్పటికైనా మీరు మాట్లాడండి. మేము చాలా బాధతోటున్నాం. ఇన్ని త్యాగం చేసి ఇక్కడ వస్తే గెలిపిస్తే మాతోటి ఒక పది నిమిషాలు మాట్లాడతలేరని చెప్పి మేము వేం నరేందర్ రెడ్డి గారు కలిసినాం, రేవంత్ రెడ్డి గారు కలిసి ఏదో ఇట్లా మెమోరాండం వేయడానికి కాదు, ఆర్టీసీ కార్మికుల సమస్యలు ఏమైనా పది నిమిషాలు కలవండి, పది నిమిషాలు మాత్రం మాట్లాడండి. సమ అధికారులు తప్పుడు చెప్తారు, అధికారులు తప్పుడు రిపోర్ట్ ఇస్తారు. మీరు అధికారుల మాటలే వింటారు తప్ప కార్మిక నాయకుల మాటలు వింటలేరు. అసలు మీరు ఉద్యోగ సంఘాల సమావేశంలో మరి మానవ మరి చిన్నటి మానవ హక్కుల భవన్లో యూనియన్ రెస్టోర్ చేస్తా ఎలక్షన్ పెడతాని చెప్పారు మీరు ఎలక్షన్ బిఫోర్. నేను అడిగిన ప్రశ్నకు ఏమైంది? ఇప్పటిదాకా రూపాయి ఖర్చు లేదు. కేసీఆర్ గారు మౌఖిక మౌఖిక ఆదేశం ఇచ్చిండు, యూనియన్ లేవగానే యూనియన్ లేకుండా వేసి అలా అధికారులు తందన తాతందనాలు ఆడుతుర్రు, కార్మికులతోటి చెండాట ఆడుతుర్రు, ఇతరుల ద్వారా ఇతర ఇతరుల ద్వారా ఆ కార్మికులు వేధిస్తుర్రు, వివిధ రకాలుగా లబ్ధి పొందుతుర్రు, కొందరు బ్రోకర్లను పెట్టుకొని. ఇవన్నీ పోవాలంటే ఆర్టీసీలో యూనియన్ రావాలి. అధికారులు చెప్పేది యూనియన్ వద్దని చెప్తుండొచ్చు మీకు, మాతోటి మాట్లాడరా?
మేము యూనియన్ కావాలంటే మేము ఎందుకు వచ్చాము ఇక్కడ? హైకోర్టుకి వెళ్ళి తెచ్చిన యూనియన్ రద్దు చేసింది కేసీఆర్ ప్రభుత్వము. హైకోర్టు దగ్గర హైకోర్టుకి వెళ్ళి తెచ్చిన అమలు చేస్తలేరు. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో పెట్టింది కనుక మీకు ఓటేసింది. మీరు ఒక రూపాయి ఖర్చు లేదు, రూపాయి ఖర్చు లేనిది ఎందుకు యూనియన్లు రెస్టోర్ చేయడం లేదు? కాబట్టి తీవ్రంగా ఖండిస్తున్నా, వెంటనే మీరు యూనియన్ని పునరుద్ధరించండి. ఇప్పటిదాకా లేదు. బాండ్ డబ్బులు ఇస్తానని ఫిబ్రవరి పది తారీఖు ట్యాంక్ బండ్ పైన ఏసీ బస్సుల ఇనాగ్రేషన్ ప్రకటించారు. కానీ ఒక కేటగిరీకి ఒక కేటగిరీకి డ్రైవర్లకే ఏప్రిల్ ఫస్ట్ అని బాండ్ డబ్బులు ఇచ్చారు. మే, జూన్, జూలై, ఆగస్ట్, రేపు ఆగస్ట్ నాలుగు నెలలు ఇతర డ్రైవర్ కండక్టర్లకు మెకానిక్లకి ఇయ్యరా? ఈ వివక్ష కదా. ఒక కేటగిరీకి ఇచ్చి మిగతా కేటగిరీలకి ఇవ్వడం ఇవ్వకపోవడాన్ని తీవ్రంగా నేను ఐఎన్టీయూసీ నాయకునిగా, S W staff and workers union నాయకునిగా, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘంగా మీకు ప్రశ్నిస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. కాబట్టి వెంటనే మిగిలిపోయిన వారికి బాండ్ డబ్బులు చెల్లించాలి, రూపాయి ఖర్చు లేని యూనియన్ రెస్టోర్ చేయాలి. లేకుంటే నేనే అవసరం ఉంటే ఇందిరా పార్క్ దాకా, ఇందిరా పార్క్ వద్ద మీ ప్రభుత్వం పైన ఒత్తిడి దానికి మీకు మాట్లాడే ఓపిక లేకుండా, సహనం లేకున్నా, పరిష్కరించాలని చిత్తశుద్ధి లేకుంటే మీ కనువిప్పగలడానికి, మీ దృష్టికి రావడానికి మరో ఉద్యమానికి నేనే అవసరం ఉంటే ఇందిరా పార్క్ దగ్గర వద్ద నిరాహార దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా.